అందరికీ నమస్కారము. ఈ రోజు మొదటి పూజలు అందుకుని స్వయంభు వరసిద్ధి వినాయక స్వామిని దర్శించడానికి వెళుతున్నాము. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా కాణిపాకం పట్టణంలో వెలసి ఉంది. ఈ ఆలయంలో స్వామివారి విగ్రహం మనుషుల చేత తయారు చేయబడింది కాదు. స్వామివారు భూమి నుంచి ఉద్భవించారు. అది ఎలాగంటే, వ్యవసాయానికి నీళ్లు అవసరమని ముగ్గురు అంగవైకల్యం ఉన్న సోదరులు బావి త్రవ్వుతుండగా గ్రెడ్డపారకు గట్టిగా తగిలి రక్తం వచ్చింది. ఆ సమయంలో స్వామివారు పైకి వచ్చారు. అప్పుడు ఆ సోదరులు ముగ్గురు మాట్లాడగలిగారు, వినగలిగారు, చూడగలిగారు. ఆ బావిలో వచ్చిన నీళ్లు కొన్ని ఎకరాలు పారాయి కాబట్టి కాణిపాకం అనే పేరు వచ్చింది. స్వయంగా ఉద్భవించారు కాబట్టి స్వయంభు వరసిద్ధి వినాయక స్వామి అనే పేరు వచ్చింది. ఈ స్వామి వారికి సత్యప్రమాణాల స్వామి అనే పేరు కూడా ఉంది. స్వామి వారు కాలక్రమేణా పెరుగుతున్నారు. మేము చిన్న వయసు నుండి చూస్తున్నాము, స్వామివారు పెరిగినారు. నా కన్నులతో నేను చూశాను. అప్పటికి ఇప్పటికి చాలా చాలా పెరిగారు స్వామివారు. అదేవిధంగా ఏ శుభకార్యం చేసినా మొదలు వినాయక స్వామిని దర్శనం చేసుకుని తరువాత శుభకార్యం ఆరంభిస్తాము. ఒక్క సంవత్సరానికి ఒక్కసారైనా అక్కడ అభిషేకం చేసే అలవాటు ఉంది మాకు. అదేవిధంగా ఏ వాహనం కొన్నా మొదలు కాణిపాకం వెళ్ళి పూజ చేసుకుని స్వామివారిని దర్శనం చేసుకుని వస్తాము. మేమని కాదు, అందరు ప్రజలు అలాగే చేస్తారు.
పెళ్లి
అంటే మొదటి పెళ్లి పత్రిక స్వామివారి ముందర పెట్టి పూజ చేసుకుని వచ్చే అలవాటు ఉంది ఇక్కడ ప్రజలకు. అదేవిధంగా మండపంలో పెళ్ళైనా ఎక్కడ పెళ్ళైనా స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాతే ఇంటికి వెళ్తారు. ఓకే, ఇప్పుడు మేము కాణిపాకం వచ్చాము. కోనేరుకు గుడి ప్రక్కగా షాపులు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి టెంకాయి, కర్పూరం, పూలు, పండ్లు తీసుకుని బయట స్వామివారు దగ్గర టెంకాయి కొట్టి కర్పూరం అంటించి స్వామివారి దండం పెట్టుకుని కోనేటి ముందర దీపాలు అంటించాము, గుంజిళ్ళు తీసాము. తరువాత లోపలికి వెళ్ళాము, స్వామివారిని దర్శనం చేసుకున్నాము. అక్కడ నాగాలమ్మ, అందరినీ నవగ్రహాలు అంత దర్శనం చేసుకొని కొంతసేపు అక్కడే కూర్చొని వచ్చాము. వచ్చాక పక్కన శివాలయం ఉంది. శివాలయం వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. శివాలయం ముందర కొంత టైం పది నిమిషాలు కూర్చొని ధ్యానం చేసుకున్నాము. చాలా అద్భుతమైన దర్శనం జరిగింది. చాలా సంతోషం. మళ్ళీ కలుస్తాము. ఓకే.